రూరల్ మండల గ్రామం కొలకలూరులో గాడ్‌ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సేవా కార్యక్రమాన్ని జరిపారు. tenali రూరల్ మండలంలోని కొలకలూరు గ్రామం మెయిన్ రోడ్లో గల తెలుగు బాప్టిస్ట్ చర్చిలో బుధవారం సాయంత్రం సెమీ క్రిస్మస్ వేడుకలను అట్టహాసంగా జరిపారు. గాడ్స్ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో Assemblies of God Reverend Doctor G Peter Christmas సందేశాన్ని ఇచ్చారు. S Sarath Venkaiah, A B M church Kolakaluru pastor Suresh, pastor Srikanth, Jampani Telugu Baptist church సంఘ కాపరి జి కిషోర్ బాబు ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి. విశ్వాసులు, యూత్ ఫ్రెండ్స్, స్త్రీల సమాజం వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వికలాంగులకు దుస్తులు పంపిణీ చేశారు. రెండు వేల పదిహేడు నుండి వికలాంగులకు దుస్తులు పంపిణీ చేస్తున్నట్టు నిర్వాహకులు తెలియజేశారు.
ఇంత భారాన్ని భుజాన్ని వేసుకుని చేస్తున్న కిషోర్ని మనందరం కూడాను అందరు కూడాను దీవించండి, అందరు కూడా దీవించండి. ఏమని దీవిస్తున్నారు చెప్పమంటారు? ఏమని దీవించ దీవించమంటారంటే, ఈ సంవత్సరం పూర్తయిపోతుంది, ఇప్పుడు కిషోరు ఒక్కడే చేస్తున్నాడు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సెమీ క్రిస్మస్.
ఇది రెండు వేల పదిహేడు పన్నెండు డిసెంబరు మరి రెండు వేల పదిహేడవ సంవత్సరం పదిహేడవ తారీఖున ప్రారంభమైన డేట్ ఇది. అక్కడి నుంచి ఇది సెమీ క్రిస్మస్ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పన్నెండవ నెల డిసెంబరు పదిహేడవ తారీఖుకి ఎనిమిది సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు పూర్తి ఎనిమిది సంవత్సరాలు కూడా పూర్తి చేసుకున్నాము ఇంతవరకు. ఈ ఎనిమిది సంవత్సరాలు మీ చాలామందికి దుప్పట్ల కార్యక్రమం పెట్టుకున్నాము, ఓన్లీ వికలాంగులకు మాత్రమే. మేము రెండు సంవత్సరాలము అందరూ సపోర్ట్ చేసుకున్నాం. ప్రతి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదో సంవత్సరం వరకు గురుకుపూడి కాటి మాస్టర్ వాళ్ళు తరపున వికలాంగులకి యాభై దుప్పట్లు ప్రతి సంవత్సరం మాకు ఇస్తూనే ఉన్నారు. వెళ్ళిన ప్రతి మాకు వికలాంగుల కంటే ఎంతైనా సరే వికలాంగులకు మాకు ముందుగా వచ్చిన గురుకుపూడి కాటి మాస్టర్ కుటుంబాన్ని దీవించిన గాక. మందులో మాకు అన్నయ్య దినేష్ అన్న ఉన్నారు కాబట్టి అన్నయ్య కూడా టీజీ మీద ఎక్కాలని మేము కోరుకుంటున్నాము.
ఎన్నెన్నో సంఘాలు ఉన్నాయి, ఎంతోమంది పాస్టర్లు ఉన్నారు. కానీ మా తమ్ముడు కిషోర్ వాడికి దేవుడి మీద ఉన్న శ్రద్ధ, ఆ ఎంతూజియాసం, ఆ జిజ్ఞాస అనేది నేను ఎవరిని కించపరచడం కాదు, వాడుకున్న ఆ ఇంప్రెస్ అనేది అది గుర్తించండి మీరు. మెయిన్ నేను చెప్పేది అది. వాడు ఇంత చిన్న వయసులో కూడా ఎంతోమంది యూత్ ఉంటారు, ఎంతెన్నో రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు, whatever it may be. కానీ ఇంత చిన్న వయసులో వాడికి మహా అయితే పాతిక సంవత్సరాలు ఉంటాయో లేదు అదైతే నాకైతే తెలియదు, కానీ నేను చెప్తున్నాను వాడుకున్న కోరిక దేవుడికి ఎంతో కొంత నేను చెయ్యాలి, అదనేది మీరు రికగ్నైజ్, దాన్ని గుర్తించమని నేను కోరుకుంటున్నాను. ఈ దుప్పట్లు, ఈ విందులు ఇది కాదు, వాడికి దేవుడికి నేను ఎంతో కొంత చెయ్యాలి, అది వాడు పడుతున్న తపన, అది గుర్తించమని.